జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము, రాజవిద్య రాజగుహ్యయోగము, 30వ శ్లోకము. అపి చేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, పరమపాపిష్టి వారైనా సరే నన్ను అనన్య భక్తితో పూజిస్తే, అంటే అనన్య భక్తి అంటే నన్నొక్కడినే ఆరాధించాలి. అంతటా అందరిలో నేనే ఉన్నాను కనుక అందరినీ ఆదరిస్తూ ఉండాలి. నన్ను ఒక్కడిని మాత్రమే ఆరాధిస్తూ ఇతరమైనటువంటి ఫలాలను కోరకూడదు. నన్ను ఆరాధించటమే ఫలముగా పెట్టుకోవాలి. ఇక నన్ను పూజించకుండా ఆరాధించకుండా ఉండలేని స్థితి కలిగి ఉండాలి. దీనినే అనన్య భక్తి అంటారు. అర్జున, అయితే ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఈ అనన్య భక్తితో నన్ను పూజించటం ప్రారంభించగానే అతడిని ఖచ్చితంగా ధర్మాత్ముడిగానే పరిగణించాలి, ఆదరించాలి, అనుసరించాలి. ఎందుకంటే వారు జీవితములో తీసుకోవలసినటువంటి అత్యంత అవసరమైన సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కనుక అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే సర్వస్వముగా భావించటం, తనను మాత్రమే ఆరాధించటం, తనను ఆరాధించకుండా ఉండలేని స్థితి కలిగి ఉండటం, ఇతర ఫలాశ లేకుండా తనను ఆరాధించటం, ఈ విధమైనటువంటి ఆరాధననే అనన్యభక్తి అని అంటారని, ఆ అనన్య భక్తి తన యందు కలిగి ఉండటమే జీవితానికి ఉత్తమ లక్ష్యమని, ఆ రకమైనటువంటి అనన్య భక్తి ఎవరు కలిగి ఉన్నా వారు పూర్వము ఎన్ని పాపాలు చేసినా వారిని తాను ధర్మాత్ముడిగానే పరిగణిస్తానని, అంతేకాకుండా లోకమంతా కూడా అలాగే పరిగణించాలి అని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ స్వామియందు స్వామి ఏ విధమైనటువంటి అనన్య భక్తి మనమంతా తన యందు కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడో అట్లాంటి అనన్య భక్తిని శ్రీకృష్ణ భగవానుడి యందు, శ్రీమన్నారాయణుడి యందు కలిగి ఉండేటటువంటి నిరంతర ప్రయత్నాన్ని కొనసాగిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అపిచేత్సు దురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధములో 106వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందవ్రజములో బలరామకృష్ణులు వారు చేస్తూ ఉండేటటువంటి లీలలు అవన్నింటిని చూసి గోపికలందరూ చాలా ఆనందిస్తూ ఉన్నారు. బాలకృష్ణుడు ఇక అందరిని గుర్తుపట్టటం కూడా ఆరంభించాడు. చూడని వారలనెప్పుడు చూడక లోకములు మూడు చూపుల దిరుగం చూడగ నేర్చిన బాలక చూడామణి జనుల నెరిగి చూడగ నేర్చెన్. మూడు లోకాలను తన కనుసన్నలలో నడిపించేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఇప్పుడు చిన్ని కృష్ణుడిగా నందవ్రజములో ఆడుతూ ప్రాకుతూ కళ్ళు అటు ఇటు త్రిప్పుతూ చుట్టుప్రక్కల ఉండేటటువంటి వారిని చూసి గుర్తుపట్టడం ఆరంభించాడు. ఆ అద్భుతాన్ని చూసి, ఆ మనోహర దృశ్యాన్ని చూసి గోపికలందరూ నవ్వుతూ ఆనందిస్తూ ఉన్నారు. శ్రీమన్నారాయణుడి యొక్క చిరునవ్వు అంటే శ్రీమన్నారాయణుడు చిరునవ్వు నవ్వితే అజ్ఞానమే నవ్వుల పాలవుతుంది, ఆత్మజ్ఞానం పుట్టుకు వస్తుంది. అట్లాంటి పరమపురుషుడు, అంతటి పరమపురుషుడు ఇప్పుడు చిన్ని కృష్ణుడిగా తనను చూసి నవ్వుతున్న గోపకాంతలను చూసి నవ్వటం నేర్చుకుంటున్నాడు. జన్మలే లేనటువంటి శ్రీమన్నారాయణుడు, ఈ జగత్తుకంతటికీ అమ్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడు, ఆ పరమపురుషుడు ఇప్పుడు యశోదమ్మకు కొడుకై గోపికలందరికీ ఆనందాన్ని కలిగిస్తూ అవ్వలకు సంతసంబుగన్ అవ్వా అవ్వా అనంగ నల్లన నేర్చెన్.
ఇప్పుడు అంతటి పరమపురుషుడు యశోదమ్మకు కొడుకై యశోదమ్మను అమ్మా అమ్మా అని పిలవటం నేర్చుకుంటున్నాడు. భగవానుడు వామనుడిగా వచ్చి 2 అడుగులలో ఈ భూమి ఆకాశాలను అంతటిని కూడా ఆక్రమించినటువంటి అంతటి పరమాత్మ ఇప్పుడు చిన్ని కృష్ణుడిగా నందవ్రజములో తప్పటడుగులు వేయటం నేర్చుకుంటున్నాడు. ఆ రకంగా కృష్ణ సహ రామ వ్రజస్త్రీణాం చిక్రీడే జనయన్ ముదం. బలరామకృష్ణులు ఇతర గోపాలకులతో కలిసి ఆడుతూ గోపికలకు నందవ్రజములో ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 30వ శ్లోకము. అపి చేత్ సుదురాచారః భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సః. అపి చేత్ సుదురాచారః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.